ఆ చిలక నువ్వే కావాలి, ఆ రాగాలై నువ్వే మోగాలి. అనగనగా ఒక రాగం ఉంది, రాగం వెనుక తాళం ఉంది, ఆ చిలక నువ్వే రావాలి. చుమ్మంది నాదం, సయ్యంది పాదం. ఏయ్, ఏం చేస్తున్నావే? ఇదిగో చూడు, ఫ్యాన్ కి ఎలా సౌండ్ వస్తుందో చూడు ఒకసారి. ఏంటి ఆ సౌండ్? ఏదో బాత్రూంలో సౌండ్ వచ్చినట్టుంది. ఏదోలే. దొంగ పిల్లి మొత్తం అన్ని పాలు తాగేసింది. చూ చూ చూ. ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉండి కూడా పిల్లి పాలు చేసిర్రు. పాలు మొత్తం పిల్లి పాలైన అన్నం మొత్తం చల్లేసింది. ఆగు, వాళ్ళ పని చెప్తాగు. అసలు ఏం చేస్తారు ఇంట్లో ఉండి, ఏం చేస్తారు చూస్తావు. సిగ్గున్నదా ఏమన్నా నీకు సిగ్గు? ఆగవే, ఆగు ఆగు. అక్కడ కిచెన్ లో చూసావా, పిల్లి పాలు మొత్తం తాగేసింది చూసావా? వద్దు మమ్మీ, వద్దు మమ్మీ, వద్దు మమ్మీ, వద్దు మమ్మీ, వద్దు మమ్మీ, వద్దు మమ్మీ, కొట్టకు మమ్మీ. వింటావా నువ్వు? వింటావా వింటావా? ఎప్పుడు చూడు ఆటనేనా, ఎప్పుడు చూడు ఆటనేనా, ఎప్పుడు? కొజ్జు గంటలాగా అయితే మరింత కూడా తెలివి ఉందా మీకు? ఇంట్లో ఏం జరుగుతుందో చూసుకోరా మీరు? ఇద్దరు ఏం చేస్తున్నారు? ఏం చేస్తుంది చిన్నది? ఏం చేస్తుంది? మళ్ళొక్కసారి రిపీట్ కావాలి. తోడుకలు తీస్తా బిడ్డ, పేగులు తీసి మేడ వేసుకుంటా. స్నేహ, ఎక్కడ తెచ్చారా ఇద్దరు? స్నేహ, టీవీ ఆన్ చేసి ఫ్యాన్ ఆన్ చేసి ఏం చేస్తున్నారు అసలు మీరు? ఇంత భయం లేకుండా పోయింది మీకు. పెయ్యి వలగొడతానుండి వస్తున్నాను. ఇంకెప్పుడు చెయ్యను మమ్మీ, ఇంకెప్పుడు చెయ్యను మమ్మీ. ఇంత కూడా సిగ్గు శరం లేదు. ఇంట్లో ఏం జరుగుతుంది? పిల్లి వచ్చి మొత్తం పాలు తాగేసింది, అన్నం తినేసింది. సిగ్గుందా మీకు ఇంతనన్నా?
ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ?
మమ్మీ
ఏం చేస్తున్నావు అని అడుగుతున్నా. చూస్తున్నాను చూస్తున్నాను, చదువుకుంటున్నట్టే కనిపిస్తుంది. కిచెన్ లో పాలని తాగేసిపోయింది పిల్లి, అన్నం అంతా తినేసిపోయింది. ఇప్పుడు చూడడానికి కళ్ళు లేవా మీకు? సరే మీరు చూడరే, మీకు ఎందుకే పట్టింపు ఎందుకు మీకు? ఏమైపోతే ఏంటి? ఇందాక వచ్చినప్పుడు ఈ రూమ్ లో లేవు, ఫ్యాన్ ఆన్ చేసావు, టీవీ ఆన్ చేసావు, ఎక్కడికి వెళ్ళావు? మళ్ళీ ఎప్పుడైనా ఇలాంటి పని చేశారంటే తోడకలు తీస్తా. ఫ్యాన్లు టీవీలు ఆఫ్ చేసి చదువుకో చక్కగా.
సరే మమ్మీ, చదువుకుంటున్నాను కదా నేను అప్పటి నుంచి.
మళ్ళీ మాట్లాడుతున్నావేంటి ఎదురు?
Five plus five ten, five plus five ten, five plus five ten. బాగా వచ్చినట్టుంది సౌండ్, సూపర్ వచ్చినట్టుంది, గాల్లో తేలిపోతున్నట్టున్నట్టుంది. ఏదో గాలి సౌండ్ వస్తుందట, గాలి సౌండ్. బాగా ఇప్పుడు మంచి గాలి సౌండ్ వచ్చింది కదా. ఇప్పుడు చూడు సోనీ, మమ్మీ నిన్ను కొట్టింది, సావ సావ కొట్టింది. మంచి గాలి సౌండ్ వచ్చింది కదా సోనీ. నా విషయంలో మమ్మీ అంత డేర్ చెయ్యదు, నేనంటే అలా ఉంటది మరి. నువ్వు పూర్ స్టూడెంట్, నేను బెస్ట్ బెస్ట్ స్టూడెంట్ ని మమ్మీ విషయంలో.
అలాగా, ఓకే ఓకే.
ఏంటి దెబ్బలు తిన్న తర్వాత మైండ్ బ్లాక్ అయిపోయిందా, అలా అయిపోయావు? బాలు నల్ల తాచు లెక్క నాకి చంపేస్తా.
అవుతుంది అవుతుంది లే, నీకు కూడా ఒక రోజు అవుతుంది బాగానే.
ఏంటి నాకయ్యేదేంటి? మమ్మీ ఇప్పుడు తెలుసా, నేను రూమ్ లోకి వెళ్ళేసరికి చదువుకుంటూ కూర్చున్నాను, దెబ్బలు నీకే పడినాయి.
అవుతుంది అవుతుంది, ఒకసారి వెనక్కి తిరిగి చూడు.
ఏంటి వెనక్కి తిరిగి చూసేది? మమ్మీ మమ్మీ.
ఏంటి డాన్స్ చేస్తున్నావేంటే? నిన్ను ఆగవే, ఆగు ఆగు, ఆగవే ఆగు. నీకు బాగా నకరాలు అవుతున్నాయే, దాన్ని కొడితే నీకు సంతోషం అవుతుందా? ఉండి పని చెప్తా. బాగా తిండి ఎక్కువైందే నీకు. నీకు ఇట్లా కాదే, నీకు ఎట్లా చేయాలంటే ఆగు. నక్కలు అవుతున్నాయి నీకు నక్కలు. ఏడు ఇప్పుడు ఏడు, ఇట్లనే ఉంచుతాను, మీ డాడీ వచ్చేదాకా ఇలాగే ఉంచుతాను. నీ కొంట చేతలో నీ అన్ని తేలుతాయి వచ్చిన తర్వాత. చదువుకుంటున్నానని చెప్పి నాకు మోసం చేసి టీవీ చూసుకుంటా కూర్చుంటావా నువ్వు? ఫ్యాన్లు లైట్లు అన్నీ ఆఫ్ చేసి బాత్రూంలో పోయి ఆడుకుంటావా? పిల్లి వచ్చి పాలు అయిపోయినా అన్నం తినిపోయినా మీకు పట్టింపు లేకుండా ఉంటారా? సెలవులు వచ్చినాయంటే కథం, ఇంకా చదువు ఉండదు ఏముండదు, అల్లరల్లరి చేస్తుంటారు, ప్రాణం తినేస్తున్నారు.
అయ్యయ్యయ్యే, ఏమైంది ఏమైంది ఏడుస్తున్నావు? నల్ల తాచు లెక్క నాకు చంపేస్తా అంటే కదనే, డాన్స్ చేస్తే కదనే. <laughs> బెస్ట్ స్టూడెంట్, బెస్ట్ స్టూడెంట్ అంట, బెస్ట్ స్టూడెంట్. ఏమైంది నీ బెస్ట్ స్టూడెంట్వి అయినవు, మమ్మీ నిన్ను కొట్టదు కదనే, ఎందుకు కొట్టిందే ఇప్పుడు? <laughs> అయ్యో చెల్లి, పాపం చెల్లి. ఓహో ఓహోహో చిలక, ఏడవకే ఏడవకే చిలక, నన్ను ఎక్కిరించినందుకు నీకు బాధ అయ్యిందే చిలక.
ఏమైంది స్నేహకి? అయ్యో ఏమైంది స్నేహకి? అయ్యో ఏంటి కట్లని?
డాడీ, మమ్మీ నన్ను ఇలా కొట్టేసింది డాడీ.
ఎందుకలా సోని?
డాడీ ఇది చదువుకుంటున్నానని అబద్ధం చెప్పి టీవీ చూస్తుంది డాడీ, అందుకే కొట్టింది. నన్ను కొట్టినప్పుడు కూడా డాన్స్ చేసుకుంటూ నన్ను ఎక్కిరించింది డాడీ, అందుకే మమ్మీ కోపం వచ్చి ఇలా కట్టేసింది.
అవునా స్నేహ?
లేదు డాడీ, చదువుకున్నాను నేను.
చదువుకుంటానని చెప్పి అబద్ధాలు ఆడతారా మరి?
ఎందుకు అట్లిప్పేశారు మీరు దాన్ని?
చాలే ఊరుకో, చంపేస్తావా?
చదువుకోమంటే టీవీ చూస్తూ పడుకుంటుందండి.
పిల్లలు అలా చేస్తారు, చిన్న వయసు, అలా కొట్టేస్తారా కట్టేస్తారా చెప్పు. పో అన్నం పెట్టుకున్నప్పుడు నాకు ఆకలితుంది.
వాళ్ళిద్దరిని బాగా వెనకేస్తారు కాబట్టి ఇలా తయారయ్యారు వీళ్ళు.
ఉక్కో నాన్న ఏడువకి కాపు.
సరే డాడీ, ఆకలేస్తుంది డాడీ.
పద అందరం తిందాం.
తినమ్మా తిను, ఏదో కొడుతుంది మమ్మీ, మళ్ళీ దగ్గరకు తీస్తుంది. సోనీ నువ్వు ఇట్రా తినిపిస్తాను. నేను తింటానులే మమ్మీ. సరే తినండి.
ఈ ఆడవాళ్ళు ఏంటో అప్పుడే ఆవేశపడతారు, అప్పుడే ప్రేమ చూపిస్తారు. ఎంతైనా తల్లి ప్రేమ కదా. హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా చూసిన వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసాక లైక్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీ నవ్వుల కోసమే ఈ వీడియో చేస్తున్నాము ప్లీజ్. ఇంకా ఇంకా మీరు నవ్వుకోవాలి అనుకుంటే మా ఛానల్ మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలి.